చూడండి, ఇది గులివింద చెట్టు. గులివింద చెట్టు ఆకులు చూస్తే చింతాకుల్లా ఉంటాయి. ఇది చూడండి ఎంత పైకి చెట్టు పైకి ఎక్కికెళ్ళిపోయింది. ఇది 3-4 సంవత్సరాల చెట్టు అండి. ఇది బాగా ఫారెస్ట్ ఏరియాలోనే ఉంటాయి. అయితే ఇగో గులివింజ కాయలు చూడండి, ఎర్ర గులివింద. ఈ కాయలతోటి ఇలా డొప్పలాగా ఉండి ఇలా విడిపోతే ఇలా స్టార్ లాగా వచ్చి ఆ గులివింజ కాయలు పూసలు అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. అయితే ఇది నాకు తెలిసుండగా 4 రకాలు: తెల్ల గులివింద, ఎర్ర గులివింద, ఆకుపచ్చ, పసుపు, నీలం కూడా ఉంటాయని చెప్తారు. అయితే మనం పూసలు తెచ్చుకొని మొలిస్తాయండి. కడివి నర్సరీలో కొన్ని రకాలు ఉన్నాయి, వాళ్ళు అమ్ముతారు. అయితే వీటి ఉపకారాలు చూస్తే నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నది ఏంటంటే అండి, 2 పూసలు తీసుకొని అలాగ రాయి మీద పెట్టి అరగదీసి ఎక్కడైతే పేను కొరుకుడు ఉంటుందో అక్కడ 2-3 సార్లు రాస్తే నల్లగా మళ్ళీ వెంట్రుకలు వచ్చేస్తాయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది బంగారం పనిచేసేవాళ్ళు పోసెత్తు బంగారం అని దీంతో కొలుస్తారండి. ఇది పూస లెక్క, పోసెత్తు బంగారం అని దీంతో తోస్తారు. తర్వాత మామూలుగా అందరికీ తెలుసు, ఓ సామెత ఇప్పుడు అంటూ ఉంటారు, గురువింజ పూస దాని కింద నలుపు తెలుసుకోదు. అంటే పైకి మనిషి మంచిగానే కనిపిస్తాడు, కానీ అతను చెడ్డోడు. చెడ్డోడు మంచోడుగా చెప్పుకుంటాడంటే గురువింజ పూస దాని కిందదే ఉన్న నలుపు తెలుసుకోదని సామెతగా కూడా అంటూ ఉంటారు. మీరు ప్రయత్నించండి, ఈ పూసలు తీసుకొని మీ పెరట్లో వేసుకుంటే మంచిదని కూడా శాస్త్రయుక్తంగా అంటారు. మీరు ప్రయత్నించి ఏదో ఒక మూలన వేసుకుంటే గురువించి పూసలు చూడటానికి అందంగా ఉంటాయి, మెడిసిన్గా కూడా పనిచేస్తాయి. ఇదండి విషయం.